Hi, welcome to our K R videos. Broiler కోళ్ళల్లో వచ్చేటువంటి ఫీడ్ మోషన్కు రీజన్స్, ఫీడ్ మోషన్స్ రావడానికి మెయిన్ రీజన్స్ దానాలో వచ్చేటువంటి టాక్సిసిటీ సమస్యల వల్ల, అదేవిధంగా దానాలో అధికంగా కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి మెటీరియల్స్ అనేది యూజ్ చేయడం వల్ల, ఎక్కువగా మనం నూకలు అనేది కలుపుతాం కదా, అలాంటి టైంలో కూడా ఫీడ్ మోషన్ అనేది అవుతుంది. అదేవిధంగా మనం యూజ్ చేసేటువంటి వాటర్లో నీటిలో ఈ హార్డ్నెస్ అనేది ఎక్కువగా పెరగడం వల్ల, టోటల్ డిజాల్వింగ్ సాల్ట్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల, మరియు పిహెచ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల, నెక్స్ట్ మేనేజ్మెంట్ లోపం వల్ల, అంటే వెట్ లీటర్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు అమ్మోనియా పర్సంటేజ్ అనేది ఎక్కువగా అయినప్పుడు, నెక్స్ట్ పేగులు అనేది హానికరమైనటువంటి బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి ఈ యొక్క పరాన్న జీవుల వలన ఏమవుతుందంటే పేగుల పుండు ఫామ్ అయిపోయి తీసుకున్నటువంటి ఫీడ్ అనేది కంప్లీట్గా బయటకు వచ్చేస్తుంది. దీన్ని ఫీడ్ మోషన్ అంటాము. దీనికి చికిత్స వచ్చేసి మెట్రోజోల్ టాబ్లెట్, మెట్రో బోలస్ అనేటువంటి టాబ్లెట్ అనేది వెయ్యి బర్డ్స్కి వన్ టాబ్లెట్ ప్రకారం అనేది మార్నింగ్ టైంలో ఇచ్చేసుకోవాలి. అదేవిధంగా ఈవినింగ్ టైంలో సపోర్టివ్ మెడిసిన్స్గా కెనోటాక్స్ అనేది రెండు వందల ఎంఎల్ వెయ్యి పిల్లల ప్రకారం త్రీ డేస్.